శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రాసి పెట్టుకో బిడ్డ, నువ్వు ఇంతవరకు కనీ విని ఎరగని శుభవార్త వింటావు, నమ్మకంతో విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు అనుభవించావు కదా. అలా అని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు. ఇక నీ బాధ అనేది అనవసరమమ్మా. నువ్వు ఎప్పుడు కూడా చూడనటువంటి ఆనందాన్ని అతి త్వరలోనే నీకు ఇవ్వబోతున్నాను. మీరు ప్రతిరోజు కూడా ఇలాగే చెప్తున్నావు బాబాని అనుకుంటున్నావు కదా బిడ్డ, నేను చెప్పేది నిజమే తల్లి. జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు బిడ్డ. నువ్వు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నావో ఆ కష్టాలను చూసి కాలం నీకు ఏం నేర్పిందో ఒక్కసారి ఆలోచించమ్మా. నీ కుటుంబంతో గడిపిన కష్టాలు, ఎన్నో నిద్రలేని రాత్రులు, అవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించమ్మా. ఒక్క విషయం చెప్పన తల్లి, నువ్వు ఎంతో నమ్మిన నీ స్నేహితులే ఇప్పుడు నీతో లేరు. వారు నీతో లేరని నువ్వు అస్సలు బాధపడవద్దమ్మా. ఎవరు నీతో ఉన్నా లేకున్నా నేనెప్పుడు కూడా నీతోనే ఉంటాను. ఆపద సమయంలో నీకు తప్పకుండా నేను స్వయంగా నీకు సహాయం చేస్తాను తల్లి. నీ బాధలన్నీ కూడా నేను పోగొడతానమ్మా. నువ్వు నాపై ఎంతో ప్రేమ, నమ్మకాన్ని, భక్తిని ఉంచావు. అటువంటప్పుడు నీ కష్టాలను నేను మోయలేన తల్లి. నీ కష్టాలు నేను మోస్తానమ్మా. నువ్వు ఆనందంగా ఉంటే నేను కూడా ఆనందంగా ఉంటాను. నీకు కష్ట సమయంలో నీ భుజాన్ని తట్టి నీకు ఒక పరిష్కార మార్గాన్ని చూపిస్తాను. నువ్వు ఎప్పుడు కూడా నీ వారి ముందే ఉన్నత స్థానంలో ఉంచుతాను తల్లి. నీకు ఏదో ఒక రూపంలో రావాల్సిన ధనం అనేది నీకు అందేలా చేస్తాను. అప్పుల్లో కూరుకుపోయినప్పుడు, కష్టాల్లో సతమతమవుతున్నప్పుడు ఒక మంచి మార్గాన్ని చూపించిన నీ తండ్రినమ్మా నేను. నువ్వు ఎప్పుడు కూడా నా మనసుకు నచ్చిన ముద్దు బిడ్డవు తల్లి. నువ్వు ఎప్పుడు కూడా నా అడుగు జాడల్లో నడుస్తావమ్మా. ఎవరెవరు ఎన్ని మాటలాడినా సరే ఆ జీవితాన్ని నా సాయి తండ్రి బాగు చేస్తాడనే నమ్మకంతోనే ఎదురు చూస్తున్నావు. అందరూ కూడా నా ఆలయంలో ఉండడానికి, నన్ను దర్శించడానికి నా స్థలాన్ని వెతికారు. కానీ నువ్వు మాత్రం నన్ను నీ మనసులోనే నిలుపుకొని నన్ను దర్శించావు బిడ్డా.
అందరూ వారి వారి దిగులు పోవాలని ప్రార్థించారు. కానీ నువ్వు మాత్రం నీ మనసుని చాలా ప్రశాంతంగా ఉంచుకుంటున్నావు. నేను మంచే చేస్తానని నమ్మావు కదమ్మా. అలాంటప్పుడు నీకు మంచి చేయకుండా ఉంటానా చెప్పు తల్లి. ఇప్పటి వరకు నన్ను నమ్మి కాలాన్ని గడిపావు. రేపటి నుంచి నేను నీ కాలంతో పాటు నీతో నేను ఉంటూ నీ గురించి ఆలోచిస్తానమ్మా. ఇప్పుడు నీ మనసు కుదుటపడిందా తల్లి? నీకు కావాల్సింది నీ ముందు ఉంచుతాను. నువ్వు కోరింది ఆనందంగా స్వీకరించు. ఏది జరిగినా నువ్వు ఆనందంగా ఉంటావో అది తప్పకుండా జరిగే తీరుతుంది. అయితే నీ జీవితంలో కొన్ని క్షణాలు చాలా జాగ్రత్తగా ఉండు. నీకు తెలిసినవి తెలియనివి అన్నీ కూడా నీ ముందు ఉంచుతాను బిడ్డ. వాటిలో మంచి చెడులు తెలుసుకొని నడుచుకునే బాధ్యత నీదే కాబట్టి జాగ్రత్తగా ఉండు. నువ్వు కోరుకున్నవన్నీ నీ ముందే ఉంటాయి. నీ జీవితం నీ చేతుల్లోనే ఉందమ్మా. నీ కష్టాలకి ఒక ముగింపు వచ్చేసింది తల్లి. భయపడకు. భయం వేస్తే నా బాబా తండ్రి నాకంతా మంచే చేస్తారనే నమ్మకంతోనూ ధైర్యంగా ఉండమ్మా. అంతా మంచే జరుగుతుంది. నీ బాధంతా నాకు తెలుసు. నీ కన్నింటికి ముగింపు ఇస్తాను బిడ్డా. అప్పటి వరకు నమ్మకంతోటి ధైర్యంగా ఉండు. అప్పుడే అంతా అయిపోయిందని అనుకోవద్దు. నమ్మకంతోటి నీ పనులన్నీ కూడా నువ్వు చేసుకో. మిగతాదంతా కూడా నేను చక్కబెడతానమ్మా. ధైర్యంగా ఉండు తల్లి. ఒక చెట్టుకి పువ్వులు రావాలంటే మొదటిగా కొంచెం కొంచెం ఎదుగుతూ వచ్చి దానికి ముందు ఆ తర్వాత అందమైన పువ్వులనేవి వస్తాయి కదా. అదేవిధంగా ఇప్పుడు నీ జీవితంలో కష్ట సమయం నడుస్తుందంటే దాని అర్థం నీ జీవితంలో ఆనందాలు సంతోషాలు వస్తాయని సంకేతం తల్లి. కష్టం వచ్చినప్పుడు బాధపడకుండా ఏడవకుండా ఎలా బాబాని నువ్వు నన్ను అడగవచ్చు. ఏదైనా సరే బరువు బాధ్యత భారం అనేది నువ్వు నా మీద వేయి తల్లి. ఏడుస్తూ నువ్వు నాకు చెప్పాల్సిన అవసరమే లేదు. ప్రార్థించే సమయం ఏదైతే ఉందో, నువ్వు నా గుడికి వచ్చి నీ కష్టాలు చెప్పే సమయం ఏదైతే ఉందో, అంటే ఆ సమయంలో అయినా సరే నువ్వు ఆనందంగా ఉండాలి. గుడికి ఎందుకు వస్తావు చెప్పు తల్లి? మనశ్శాంతి కోసమే కదా. మరి అటువంటి సమయంలో కూడా నువ్వు కన్నీరు పెట్టుకుంటే నేను చూడగలనా తల్లి? ఒక్కసారి నువ్వే ఆలోచించు. నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు సంతోషంగా గడపమ్మా. నీకు ఎక్కువ రోజులు కష్టాలు గడిపే రోజులు లేవు. నీకు తప్పకుండా సంతోషంగా గడిపే రోజులు ప్రసాదిస్తాను. జీవితంలో చూడవలసిన కష్టాలన్నీ కూడా చూసేశావు. చిన్న వయసులోనే అనుభవించేశావు. అలాగే నిన్ను ఎవరో అవమానిస్తున్నారని బాధపడుతున్నావు కదా బిడ్డ. అటువంటి మూర్ఖులతోనే నువ్వు వాదించద్దు. ఎందుకంటే నీ మనసు అనేది గాయపడుతుంది. అలాంటి వారికి దూరంగా ఉండు తల్లి. ఏదైనా సరే నీ చేతుల్లోకి రాదు కదా. ఏదైతే నీ కంట్రోల్లో ఉండదో అది వస్తువైనా పనైనా ఏదైనా బంధమైనా కానీ పూర్తిగా వారి ఇష్టానికి వదిలేసే తల్లి. ఎందుకంటే నువ్వు ఎంత నీ దరికి లాక్కొని ఉండాలని చూసినా అది నీది కానప్పుడు ఎప్పటికీ కూడా నీ దగ్గరికి రాదని గుర్తుంచుకో తల్లి. ఎప్పుడు కూడా నీది కాదా అన్నదాని వైపు పరిగెత్తకమ్మా. శ్రద్ధ సబూరితోని ధైర్యంగా ఉండు. ప్రతి క్షణం కూడా దేనికైనా సిద్ధంగా ఉండు.
ధైర్యంగా ఉన్నప్పుడు నీ కష్టాలన్నీ కూడా దరిదాపుల్లో రావడానికి భయపడతాయి బిడ్డ. ఇక నీ జీవితానికి ఒక మంచి మార్గాన్ని ఏర్పరుస్తున్నాను. ఆ మార్గంలోనే నువ్వు నడువు తల్లి. ప్రతీది కూడా నీకు సంతోషంగా గడుస్తుంది, ఆనందంగా గడుస్తుంది. నువ్వు చేయవలసిందేంటంటే నా మీద నమ్మకంతో ఉండు, ధైర్యంగా ఉండు. అంతా సక్రమంగా చూసుకునే బాధ్యత నాది తల్లి. అలాగే ఆర్థిక ఇబ్బందులు తొలగించు బాబాని అడుగుతున్నావు కదమ్మా, నీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిస్తాను. నీకు ధన రాబడి కలిగిస్తాను. నీ కుటుంబంతో కలిసి ఎంతో సంతోషంగా ఉంటావమ్మా. మరి నీలో ఉన్న దిగులు, బాధ, భయం అంతా వదిలేసి నా మీద నమ్మకంతో సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనందరి కోసమైతే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.